Hello friends,
Hello friends, మనం ఎక్కడికి వచ్చినాం Snithik?
పెట్ షాప్కి వచ్చినాం మేము ఇప్పుడే.
మనం పెట్ షాప్కు, aquarium షాప్స్కి వచ్చినాము. ఎందుకంటే మన విడో టెట్రా ఫిష్లు అన్నీ ఏమైనాయి, టెన్ ఫిఫ్టీన్ విడో టెట్రా ఫిష్లు ఉండే, వాటన్నిటిని ఏ ఫిష్ చంపేసింది?
చచ్చిపోయినాయి. మాలీ ఫిష్ చంపేసింది.
మాలీ ఫిష్ బద్ బద్ బద్మాష్ది ముక్కుతో పొడిచి పొడిచి చంపేసింది. ఇప్పుడు సో మన aquarium అంతా ఖాళీ అయిపోయింది పాపం. మళ్ళీ కొన్ని ఫిష్లు ఏమేమైనాయి, ఓవర్ హీటర్ అయిపోయింది. హీటర్ ఏమైంది, బాగా వేడైపోయి వాటర్ హీట్ అయిపోయి వాటికి ఆక్సిజన్ అందక దా అని చచ్చిపోయినాయి.
చచ్చిపోయింది.
సో ఇప్పుడు మన అక్వేరియంలో ఓన్లీ ఫోరా, ఎన్ని ఉన్నాయి ఫిషెస్?
ఫైవ్ ఫోర్ ఉన్నాయి.
ఫైవ్ ఫైవ్ ఫోర్ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి Umika? ఫైవ్ ఫోర్ ఫిషెస్ ఉన్నాయట Umika చెప్తుంది. సో ఇంకా ఫైవ్ సిక్స్ ఫిషెస్ ఏమన్నా కొంచెం నచ్చినట్టయితే అవి తీసుకొని పోదామని. అందుకనే మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం, పెట్ షాప్కి వచ్చినాం.
పెట్ షాప్కి వచ్చినాం.
సో మనం పెట్ షాప్లో ఫిష్లే కాదు, ఇక్కడ బర్డ్స్ ఉంటాయి, కుక్కలు ఉంటాయి. అంటున్నావు తెలుసా ఏముంటాయి నీకు? ఏముంటాయి Umika? ఆ పాప భయపడతారు చూసేటోళ్ళు. సో ఇప్పుడు ఆ aquarium ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి ఏమేమి ఉన్నాయో చూద్దాం. Okay okay Snithik.
సరే,
సో ఇదే మన ఫిష్ aquarium. మన ఫిష్ aquarium దగ్గరకు వచ్చినాం. ఏమైంది ఇంకా? సో ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి కదా Snithik? మామూలుగా వీడియో కవర్ చేసి Snithik ఇంకా rats, rats, baby rats, wow white rats. మమ్మల్ని కూడా తీయాలి ఫోటో మధ్య మధ్యలో, అప్పుడంత కవర్ అవుతుంది. వీళ్ళు వేస్తూనే లేవు. Umika రాట్స్ నీకు చూపాను. అదే అనుకుని గుమ్మడిగడ్డ వస్తుంది, చదువుతుంది అది అక్కడక్కడ. ఏ రాట్స్ ముట్టుకో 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 వస్తా నేను.
అది ఇగ్వానా?
కుక్క.
ఏ ఏలు పెట్టావు కరుస్తుంది. స్థితికి ఏలు పెట్టకండి.
ఏం పెట్టకు
ఏ ఇగ్వానా ఏనా? Iguana iguana iguana.
అది
కిత్నా ఇస్కా? Fifty thousand. Wow, ఎవరు తీసుకోపోతారు యాభై వేలు పెట్టి? పిల్లులు, క్యాట్స్, పర్షియన్ క్యాట్స్ ఏనా? ఏలు పెట్టకు, కూర్చో ఆడ కూర్చో, పిల్లి దగ్గర కూర్చో. ఇటు కూర్చో Umika, చూడు ఇట్లా ఇట్లా అని.
ఓవర్ షాడో అయిపోతుంది, అవపడతలేదు వైట్గా, కొంచెం అయితే అవపడుతుంది. పర్షియన్ క్యాట్స్ అరే హచ్చిగా ఎట్లా వస్తుంది Snithik? అరే చిచ్చిగా చేపెట్టు, నువ్వు పెట్టద్దు.
ఎందుకు?
నేనంటే పైన పెడుతున్నా ఇట్లా, నువ్వు నోట్లో పెడతారు మీరు. హచ్చిగా హచ్చిగా ఎస్ देख रहे क्या ना, ये ऐसे रहता वो.
इसको वीडियो मत बना।
ఇవేం ఫిషెస్ Snithik?
ఇవి టైగర్ ఫిష్ లాగా ఉన్నాయి.
టైగర్ ఫిష్ కానీ టైగర్ ఫిష్ కావు, వాటిలో వేరే వర్షన్ ఇవి. కానీ బాగున్నాయి చూడని కదా, ట్రాన్స్పరెంట్గా.
ఉమ్,
తర్వాత కొన్నే ఉన్నాయి కాకుంటే కలర్స్ ఉంటాయి యాక్చువల్లీ, కానీ కలర్స్ లేవు దీంట్లో కదా.
ఉమ్. ఆడ బ- ఆడ వైట్ కలర్ టెట్రా ఉంది left side.
Actually widow tetra పైన ఉండాలి, కిందకి ఎట్లా వచ్చింది? మిస్ అయ్యి వచ్చినట్టుంది. గోల్డ్ ఫిష్ దీంట్లో విడో టెట్రా ఫిష్లు తక్కువ ఉన్నాయి ఈసారి కదా, లాస్ట్ టైం ఫుల్ ఉండే.
ఉమ్, ఉమ్. ఇది ఇలా ప్లెక్కో, ఈ ప్లెక్కోనే మనం తెచ్చినాం.
అవునా?
ఉమ్, ఇగో ఇప్పుడు ఇది కాయ్.
సక్కర్ ప్లెక్కో ఇవి కూడా koi fishes same gold fishes లాగా ఉన్నాయి, డాట్స్ ఉన్నాయి వీటికి అంతే.
ఆ, అది మస్తు రేట్ ఉంటాయి.
కానీ పెద్ద ఫిషెస్ ఉన్నాయి, మన చిన్న aquarium లో పట్టి కొట్టుకుంటాయి అవి.
ఉమ్.
మళ్ళీ ఇది
ఇది కూడా సక్కర్ ఫిష్ లాంటిదే కానీ మనకు బా- వాటి పేరు తెలియదు.
వెరైటీ సక్కర్ ఫిష్ అది.
ఉమ్,
సో మళ్ళీ కాయ్ ఫిషెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. విడో టెట్రా ఫిష్లు కలర్స్ ఎల్లో కలర్ అవన్నీ ఉంటే ఇద్దాం అనుకున్నా, లేవు యాక్చువల్లీ కదా, తక్కువ ఉన్నాయి.
ఉమ్.
మళ్ళీ వేరే నెక్స్ట్ వీక్ వస్తాయి అనుకుంటా స్టాక్ వాళ్ళది. సో నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ gold fishes, so many gold fishes.
gold fishes.
Gold fishes చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర కదా, వెరైటీ gold fishes.
ఆ,
Umikaకి ఏం కావాలంట? ఆ బ్లాక్ ఫిష్ కావాలంట,
ఆ బ్లాక్ ఫిష్ మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ.
ఆల్రెడీ ఉన్నదని చూపెడుతుంది. <laughs> డేంజర్ ఫిషెస్ అవి, చిన్నవి కానీ ఫుల్ అటాక్ చేస్తాయి అన్నిటి మీద, దొంగ ఫిషెస్.
ఉమ్,
ఇక్కడ కూడా ఇంకో సక్కర్ ఫిష్ ఉంది, బ్లాక్ కలర్.
ఉమ్. ఆ,
తెచ్చినాం, అదే తెచ్చినాం మనం.
ఆ, రెండు అది ముందు చూపెట్టినది అది కూడా చేసినాము.
అసలు అది దొరకని, అది పట్టుకోనికి దొరుకుతూనే లేదు ఆమెకి అసలు కదా, ఫుల్ ఫాస్ట్ ఊరుతుంది జుఫ్ జుఫ్ అని.
ఆ, ఇది గార్.
బిగ్గెస్ట్ గార్ ఫిష్
మీకు కనిపిస్తుంది కానీ అది బ్లాక్ కలర్ గార్క్ ఉంటుంది.
కనపడుతుంది, ఎందుకు కనపడదు? ఇది బిగ్గెస్ట్ గార్.
ఇగో గార్.
వీళ్ళు అమ్మరంట ఇది, వాళ్ళే ఉంచుకుంటారంట కదా.
ఆ, ఉమ్, కింద ఎరవానస్ కూడా ఉన్నాయి, ఫైవ్ సిక్స్ అవి కూడా అమ్మరంట.
కానీ అవి ఎంత థౌజండ్ ఏమో అన్నారు, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ అమ్మరంట, ఎందుకు వాళ్ళే పెంచుకుంటున్నట్టున్నారు.
ఉమ్,
ఇది కూడా చిన్నగా ఉండే యాక్చువల్లీ కొన్ని రోజుల కింద, పెద్దగా అయింది.
మా ఇగో చిన్న ఎరవానసు పెద్ద అయినాక మస్తు.
వన్ టూ త్రీ ఫోర్ పెద్ద అయినాక అమ్మితే కాస్ట్ ఎక్కువ వస్తాయని వాళ్ళు అట్లా అమ్ముతలేరురా.
ఉమ్,
పెద్ద అయినాక ఒక్కొక్కటి five thousand ten thousand twenty థౌజండ్కి అమ్ముతారు కొంచెం పెద్ద అయితే.
ఉమ్.
అందుకే వాడు ఇప్పుడు అమ్ముతలేడు వాటిని, అరోవానా ఫిషెస్ని.
ఎర ఎరవాన ఫిషెస్కి చిన్నప్పుడే మస్తు పెద్ద ట్యాంక్ కావాలి.
ఇక
అంత పెద్ద ట్యాంక్ మన దగ్గర లేదు. కొనాలన్నా మస్తు కాస్ట్ ఉంటుంది.
చిన్న ట్యాంక్ లేయచ్చు కానీ మళ్ళీ పెద్దగా అవుతాయి, ఫుల్ పెద్దగా అవుతాయి.
కానీ మ- మస్తు డేంజరస్ అవి. మన మాలీ ఫిష్లని ఒక్క దాంతో.
ఒక్క బుక్క పెట్టేస్తే అందుకే తేలేక మనం పెద్ద ట్యాంక్ ఉన్నప్పుడు తేవాలి. ఇప్పుడు తేవద్దు,
గారు కూడా మస్తు డేంజరస్ ఫిష్.
ఇట్లా పొడి చేస్తుంది అన్నిటిని.
పొడిచి ఇంకా దాని పండతోటి అన్ని చీరేస్తుంది. ఇం ఆ, అందుకే దాని పేరు గ అలిగేటర్ గారు.
ఆల్మోస్ట్ ఎలిగేటర్ లాగానే అది, క్రొకడైల్ ఎలిగేటర్ గారని పెట్టింది కదా.
ఉమ్,
ఈ గోల్డ్ ఫిషెస్ చాలా కొత్తగా వచ్చినట్టు ఇలా కాడ ఈడన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఇక్కడ పెద్దగా ఉన్నాయి, ఇక్కడ చిన్నగా ఉన్నాయి.
ఇగో డురామి.
డురామి, వైట్ డురామియా, ఇది కూడా పెద్దగా అవుతుంది.
ఆ, పెద్ద అవుతారు మస్తు.
అది కూడా ఒకటే ఉండాలి.
ఉమ్, ఆఫ్రికన్ సిక్లెట్స్ ఉన్నాయి ఆడ.
ఆఫ్రికన్ చిక్లెట్స్ ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి ఫిష్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టినారు వీళ్ళు.
ఉమ్, ఈడ మాలీస్ బేబీస్.
కానీ డేంజరస్ ఈ పిచ్చి మాలిస్, వేరే వాటిని బతకని అవి పొడుస్తూనే ఉంటాయి, పొడుస్తూనే ఉంటాయి.
ఉమ్, ఇగో గోల్డ్ ఫిష్ల స్టాక్ మస్తు ఉన్నాయి వీళ్ళ.
గోల్డ్ ఫిష్లు చాలా ఉన్నాయి ఇక్కడ కూడా. ఇదేంటిది?
ఏదో ఫిష్ ఉంది.
ఏ సరే కనపడతలే. ఇది కూడా అదేరా నువ్వు డురామీ లాంటిదే కానీ వేరే కైండ్ ఆఫ్ డురామీ.
డురామియో. వీళ్ళ ప్లాంట్స్ పెట్టుతున్నారు.
సో బర్డ్స్ కిచ్ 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 బాగున్నాయి కదా బర్డ్స్ పేరు.
ఉమ్,
ఒక్కోటి టూ థౌజండ్ ఏమంట టూ పేర్స్కి. కానీ వాటి పెంచుకోవాలంటే వాటి షిట్ అంతా ముక్కులకు పోతుంటే డేంజరస్, లంగ్స్కి ఎఫెక్ట్ అవుతుంటేనే తేలే మనం.
ఉమ్,
పెద్దోళ్ళు ఉన్నప్పుడు దాన్ని సపరేట్ వేరే బయట పెట్టాలి, బయట పెడితే బాగానే ఉంటాయి.
ఉమ్.
ఆల్రెడీ Umika shree అవి పట్టుకున్నది మనం తీసుకున్నది. ఇది యాక్చువల్ పక్కనున్న ఫిష్ aquarium పోయినాం కదా, దాంట్లో ఇవి బాగున్నాయి ఆఫ్రికన్ చిక్లెట్సా.
ఆఫ్రికన్ ఉమ్, ఉమ్. ఓ పెద్ద gold fish, fancy gold fish ఇవి.
ఓ బాగున్నాయి.
ఫ్యాన్సీ ఒకటొకటి టూ థౌజండ్.
అవును,
ఏంజల్.
వీని దాంట్లో బాగున్నాయి వెరైటీస్. పక్క చిన్న aquarium చిన్నగా ఉంది కానీ షాప్ ఇది అన్ని కొత్త కొత్త ఫిష్లు ఉన్నాయి, కలర్ఫుల్
రేర్ ఫిష్లు ఉన్నాయి.
guppies, colourful guppies,
Angel ఫిష్లు ఉన్నాయి అలా.
ఏంజల్ ఫిష్లు ఉన్నాయి. ప్లస్ వీళ్ళ దగ్గర కూడా ప్యారెట్స్ ఉన్నాయి,
ప్యారెట్స్ అవి ఉన్నాయి. ఫిష్లు
ఫ్లవర్ అండ్ ఫిషెస్ కూడా కనపడ్డాయి ఇక్కడ ఉండే ఫ్లవర్ అండ్ ఫిషెస్.
ఫ్లోరల్ ఫిష్ లేవు.
బర్డ్స్ వీళ్ళు కూడా అమ్ముతారు. వీళ్ళ దగ్గర బర్డ్స్ తక్కువ ఉన్నాయి, ఫిష్లు ఎక్కువ ఉన్నాయి, వెరైటీస్ కదా.
ఉమ్, ఇగో ప్లెక్క ఫిష్లు అన్నీ కూడా.
<laughs> ఎట్లా పట్టుకున్నాయి ఇట్లా స్నేక్స్ లాగానే ఉన్నాయి.
అవన్నీ అవన్నీ ఆల్జిన్ అంతా క్లీన్ చేస్తాయి తింటే అవి.
అందుకే తీసుకొచ్చినావు కదా నాకు సక్కర ఫిష్ కావాలి, సక్కర ఫిష్ కావాలని.
ఉమ్.
కానీ చూస్తే భయం అవుతుంది ఒక్కోసారి స్నేక్ లాగానే ఉంటాయి.
ఆ, ఇలా ఏంజల్ ఫిష్లు ఉన్నాయి మధ్యలో white and black.
white colour Angel ఉన్నాయి, మనకు బ్లాక్ ఉన్నాయి.
చిన్న ఉన్నాయి అవి మన మన దానికంటే.
చిన్న చిన్న ష్రింప్స్ కూడా కనపడినాయి. ష్రింప్స్ ఎక్కడ ఉన్నాయి? ష్రింప్స్
క్రాఫిష్.
అక్కడ ఉన్నాయి. ఉమ్మికనేమో షార్క్ ఫిష్ కూడా అమ్ముతున్నారు.
షార్క్స్ కూడా అమ్ముతున్నారు. ప్లెక్కో ఫిష్ ట్యాంక్లో షార్క్స్ అమ్ముతున్నారు.
అవును. సో లాస్ట్కి మనం చూసి చూసి ఏం చేసినాం, రెండు ప్లక్కోస్ కొన్నాం.
ప్లెక్కోస్ కొన్నాం.
ఒకటి బ్లాక్, ఒకటి వైట్.
ఉమ్,
చూస్తే నీకైతే అసలు కదలనే కదవు, కలితే మాత్రం రాకెట్లో చూసి వెళ్ళిపోతుంటాయి అవి, దొరకనే దొరకలే పట్టనే.
ఉమ్. పెద్ద అయినాక మస్తు పెద్ద అవుతాయి.
అవును, Umika కూడా పట్టుకుంది.
gold fish ఇంకా plecko fish.
So widow tetra ఫేస్లో మనం ఇవి ఫిష్ ప్లేస్లో ఇరు నాలుగు తెచ్చినాం. రెండు ప్లక్కో ఫిష్, రెండు గోల్డ్ ఫిష్లు. గోల్డ్ ఫిష్ ఉన్నీకు బాగున్నాయి, చూద్దాం ఏమైతే అవి. కానీ రఫ్ అండ్ టఫ్ ఉంటాయి, ఏం కాదు వాటికి కదా.
కానీ వీటికి బబ్లర్ కావాలి.
పెట్టినాం కదా, బబ్లర్ ఉంది కదా మనకి.
బబ్లర్ మన దగ్గర ఉంది.
Umika కూడా పట్టుకుంటుందట గోల్డ్ ఫిష్ని, కానీ ఆమె ఏడెత్తేస్తుందో అని భయం అవుతుంది నాకు. కింద ఎత్తేస్తే కత్తం, దొరక కూడా దొరకాయి, కత్తం, bye bye tata good bye చెప్పాలి వాటికి కదా.
ఉమ్. మేము ఉమ్, మేము కొత్త ట్యాంక్ కూడా కొనుక్కొచ్చినాం ఫైటర్ ఫిష్ దానికి.
ఆల్రెడీ ఒకటి ఏం చేసినావు నువ్వు, ఒక ట్యాంక్ పలగొట్టినావు, పార్ట్ బేబీ పార్ట్ పలగొట్టిండు, మళ్ళీ కొత్తది తీసుకొచ్చినావు మళ్ళీ బెట్టా ఫిష్ దానికి.
పళ్ళకొచ్చిన
సో ఇంటికి తీసుకొచ్చినాక ఏం చేయాలి, ఫస్ట్ వాటిని అలా టెంపరేచర్ మ్యాచ్ చేయాలి.
అలా కవర్ ఉమ్,
ఆల్రెడీ ఎక్వేరియంలో ఉన్న వాటర్కి ఈ వాటర్ టెంపరేచర్ మ్యాచ్ చేయాలి కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలిపెట్టాలి. ఓకే,
ఉమ్. తర్వాత అది టెంపరేచర్
సేమ్ మ్యాచ్ అవుతుంది, వాటర్ అని సేమ్ టెంపరేచర్కి వస్తాయి. లేకుంటే
అప్పుడు వీటిని కట్ చేసి అలా వేయాలి. అలా దాన్ని సడన్గా వేస్తే ఏమవుతుందంటే వీటికి షాక్ వస్తుంది.
షాక్ వచ్చేస్తారు.
నా మూడు నాలుగు రోజుల్లో చచ్చిపోతుంది, లేకపోతే సిక్ అయ్యి కిందన పడుతుంది.
సో కాబట్టి టెంపరేచర్ మ్యాచ్ చేసి కాసేపు అయినాక మెల్లగా వదిలిపెట్టాలి. అప్పుడు అవి సేమ్ టెంపరేచర్ లాగా ఫీల్ అవుతాయి, హ్యాపీగా సేఫ్గా హెల్తీగా ఉంటాయి.
ఉమ్, అవును.
అంతేనా కదా? సో వేరే ఫిషెస్, మన ఏంజిల్ ఫిషెస్ ఏం చూస్తున్నాయి, అమ్మో ఇవేంద్రా వచ్చినాయి, ఆల్రెడీ మాకే ప్లేస్ లేదంటే అని అనుకుంటున్నాయి అవా.
ఆల్రెడీ ఒక ప్లెక్క ఫిష్ కవర్ కత్తుకుంది చింటుగా.
చింటుగాడు కూడా చూస్తుండు, ఏంద్రా వీళ్ళేంద్రా కొత్త వాళ్ళు వచ్చిందేంద్రా మా దగ్గరికి, బాబోయ్ ఎందుకు వచ్చినారా మీరు అనుకుంటుందా.
నేను నేను తినేస్తా అంటుంది.
అటాక్ చేస్తుంది అది.
ఉమ్,
అసలు చింటుగాని దగ్గర అవన్నీ వేస్తే రోజు ఒక్కదాన్ని బుక్క పెట్టేస్తుందా.
ఆ,
సో Snithik హ్యాపీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత వాటిని అందులోకి డ్రాప్ చేసిండు.
ఉమ్, plecko fish,
First plecko fish plecko fish అతుక్కున్నాయి అక్కడ కింద. ఓ ఫాస్ట్ ఎట్టుకున్నాయి. Next golden fish, welcome to Snithik aquarium.
gold fish
మెల్లగా డ్రాప్ చేయాలి అట్లా. సో అప్పుడు ఏం టెన్షన్ ఉండదు. సో ఇలా మన ఫిష్ స్టోరీస్ ఇవాళ ఫిష్ aquarium పోయి ఫిష్ aquarium ఎక్స్ప్లోర్ చేసి అన్ని ఫిష్లు బర్డ్స్ చూసి ఇగ్వానా చూసి వచ్చినాం.
వచ్చినాం.
వచ్చి
ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే టెట్రా విడో టెట్రాస్ కొందాం అనుకున్నాం, ఎందుకంటే మన దగ్గర తక్కువ ఉన్నాయి.
కానీ ఇవి బాగున్నాయని ఇవి తెచ్చినాం సార్ వెరైటీగా. లైటింగ్ చేస్తే ఎంత బాగున్నాయి.
ఉమ్.
ఇక్కడ ఉంది
సక్కర్ సక్కర్ ఫిష్ ఆల్రెడీ ఆల్జిన్ తింటుంది బొమ్మ దగ్గర.
స్టార్ట్ చేసింది దాని పని, క్లీనింగ్ పని స్టార్ట్ చేసింది అని చెప్పిన పని.
ఆ,
అక్కడ పోయి దాస్ గోల్డ్ ఫిష్ ఏమో హైడ్ అవుతుంది, టెట్రా ఫిష్ ఏమో ఇదేంద్ర బాబు ఎక్కడి నుంచి వచ్చినారా బాబు అని చూస్తుంది. యాంజిల్ ఫిషెస్ అక్కడ పైన వాడుకున్నాయి. కొత్త కొత్త కాబట్టి వాటికి కొంచెం టైం పడుతుంది అడ్జస్ట్ కానీ.
ఉమ్.
And gold fish rough and tough. So ఎవరికైతే ఫిషెస్ అంటే ఇష్టమో మన ఛానల్ ఏం చేయాలి?
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలి.
ఇంకా కామెంట్ కూడా చేయండి. మీ ఇంట్లో aquarium ఉంటే, ఫిషెస్ ఉంటే మీరు ఎట్లా టేక్ కేర్ తీసుకుంటారు, ఏమేమి ఫిష్లు కూడా అందరూ కామెంట్ చేయాలి. ఓకేనా?
ఉమ్.
చింటుగాడు కూడా బాయ్ చెప్తుండు, చింటుగాడు కూడా షేర్ సబ్స్క్రైబ్ అని చెప్తుండు కదా చింటూ?
ఉమ్.
ఓకే.